యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. వరుస సెలవులు రావడంతో అధిక సంఖ్యలో స్వామివారి ఆలయానికి భక్తులు విచ్చేస్తున్నారు. దీంతో ఆలయ ప్రాంగణంలో భక్తుల సందడి నెలకొంది. క్యూ లైన్లో భక్తులు బారులు తీరారు. ఉచిత ప్రవేశ దర్శనానికి దాదాపు 3 గంటలకు సమయం, ప్రత్యేక ప్రవేశ దర్శనానికి దాదాపు 2 గంటల సమయం పడుతుంది. యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. వరుస సెలవులు రావడంతో అధిక సంఖ్యలో స్వామివారి ఆలయానికి భక్తులు విచ్చేస్తున్నారు. దీంతో ఆలయ ప్రాంగణంలో భక్తుల సందడి నెలకొంది. క్యూ లైన్లో భక్తులు బారులు తీరారు. ఉచిత ప్రవేశ దర్శనానికి దాదాపు 3 గంటలకు సమయం, ప్రత్యేక ప్రవేశ దర్శనానికి దాదాపు 2 గంటల సమయం పడుతుంది. ఆర్జిత సేవలు, నిత్య పూజల్లో పాల్గొని భక్తులు మొక్కులు తీర్చుకుంటున్నారు. భక్తుల రద్దీ అధికంగా ఉండటంతో ఆలయ పరిసరాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. నిత్య కళ్యాణం, లడ్డు ప్రసాదం కౌంటర్లు, సత్యనారాయణ స్వామి వ్రత మండపం, కొండ కింద కళ్యాణకట్ట పుష్కరిణి, వాహనాల పార్కింగ్ వద్ద భక్తుల సందడి నెలకొంది. అలాగే నరసింహస్వామి జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం సందర్భంగా ఆలయ కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ చేసి మొక్కులు తీర్చుకున్నారు భక్తులు. వైకుంఠ ద్వారం వద్ద పూజలు నిర్వహించి గిరి ప్రదక్షిణ చేశారు. ప్రభుత్వ పాలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అనంతరం స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. స్వాతి నక్షత్రం సందర్భంగా లక్ష్మీ నరసింహుడికి అష్టోత్తర శతఘట్టాభిషేకం నిర్వహించారు ఆలయ అర్చకులు.
మంగళం నరసింహాయ మంగళం గుణసింధవే మంగళానాం వివాసాయ యాదాద్రీశాయ మంగళం. దివ్యమంగళ ఆనంద.
మెల్లగా సైడ్.
నరసింహాయ నమః. ఓం లక్ష్మీ నరసింహాయ నమః. ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే.
శాశ్వత సహస్రనామార్చన, శాశ్వత బ్రహ్మోత్సవాలు, శాశ్వత బ్రహ్మోత్సవాలు, మొక్కుబడి సేవలు.
కాண்பன் மின்னமராமரம் சாய்.
చెప్పాలి, భార్య భర్త మీ పిల్లల పేరు చెప్పాలి. తొందరగా అయితే అయిపోతుంది.
మంగళానాం నివాసాయ.
హలో.
గోవిందా.